ఫిబ్రవరి 2న వరంగల్లో జరిగే బీసీల రాజకీయం యుద్ధభేరి మహాసభను విజయవంతం చేయాలని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం జయశంకర్ జిల్లా కన్వీనర్ పెండల సంపత్, తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షులు రవి పటేల్ పిలుపునిచ్చారు. శనివారం జిల్లా కేంద్రంలోని బీసీల రాజకీయ యుద్ధభేరికి సంబంధించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని వివిధ బీసీ సంఘాలకు సంబంధించిన నాయకులు పాల్గొని మాట్లాడారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని, బీసీల రక్షణ కోసం అట్రాసిటీ చట్టం తీసుకురావాలని వివిధ డిమాండ్లతోటి ఫిబ్రవరి 2న హలో బీసీ ఛలో వరంగల్ అనే నినాదంతో యుద్ధభేరి మహాసభను నిర్వహిస్తున్నట్లు, ఈ సభకు బీసీలందరూ అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై బీసీ, జై బీసీ, జై పూలే, జై పూలే.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ.
ఈరోజు jayashankarbhupalpally జిల్లాలో మన తీన్మార్ మల్లన్న టీం పక్షాన అన్ని బీసీ కుల సంఘాల నాయకులతో ఈరోజు మన ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్, అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో ఒక మార్పు తేవాలనుకొని ఈ బీసీ ఉద్యమం కొనసాగుతుందో, ఈ యొక్క ఛలో వరంగల్ బీసీ సభను భూపాలపల్లి జిల్లా ప్రజలంతా కూడా విజయవంతం చేయాలని ఈరోజు పత్రికా విలేకరులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ రాజకీయ యుద్ధభేరి ఈ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో మనం పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. దానికి వివిధ రాష్ట్రాల నుండి ముఖ్యమంత్రులు, బీసీ ముఖ్యమంత్రులు, అలాగే తీన్మార్ మల్లన్న గారు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ బీసీ సంఘాలను కలుపుకొని మనం పెద్ద ఎత్తున 1,00,000 మంది పైనతో ఆ రోజు మనం పార్టీ ఏర్పాటు చేసుకుంటున్నాం. కనుక ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు రావాలంటే ఖచ్చితంగా మనం పెద్ద ఎత్తున వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్కి వెళ్ళాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇదే చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే భూపాలపల్లికి ఇదే చివరి ముఖ్యమంత్రి గండ్ర సత్యనారాయణరావు గారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే రాజకీయంగా మనం ఎదగాలి, అలాగే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలంటే ముందుగా మనం రాజ్యాధికారం సాధించుకోవాలి. ఆ రాజ్యాధికారం కోసం మనం ప్రతి ఒక్కరం ప్రతి ఇంటిలో కూడా నలుగురితో సహా బయలుదేరాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై బీసీ.
ఈరోజు భూపాలపల్లి హెడ్ క్వార్టర్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరియు సంయుక్తంగా రవి పటేల్ తీన్మార్ మల్లన్న టీం ఆధ్వర్యంలో బీసీల యుద్ధభేరి సభను సక్సెస్ చేసుకోవడం కోసం మరి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఉద్దేశము ఇక్కడ ఉన్నటువంటి బీసీ కుల సంఘాలే కానీ, అదేవిధంగా ప్రజా సంఘాలే కానీ, అదేవిధంగా బుద్ధిజీవులందరినీ మేము మరి ఫిబ్రవరి 2వ తారీఖు నాడు ఆర్ట్స్ కాలేజీ మైదానంలో 1,00,000 పైచిలుకుతోని బీసీ యుద్ధభేరిని మరి మేము ప్రకటించడం జరిగింది. దీనికి భూపాలపల్లి మరి జిల్లా నుండి ప్రతి ఇంటికి ఒక మనిషి, ఊరికొక బస్సు చొప్పున పెద్ద ఎత్తున తరలి రావాలని ఇక్కడ నుంచి మేము పిలుపు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క యుద్ధభేరి ముఖ్య ఉద్దేశము బీసీలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు చేయాలని, అదేవిధంగా బీసీలకు రాజకీయంగా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలకు వెళ్ళాలనే ముఖ్య ఉద్దేశం కొద్దీ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు అనేక రాష్ట్రాల నుంచి మరి సీఎంలు కానీ, అదేవిధంగా బీసీ నాయకులు కానీ, బీసీ ఇంటలెక్చువల్ కానీ పెద్ద ఎత్తున మరి సభకు రావడం జరుగుతుంది. దయచేసి దీన్నే అవగాహనగా మరి మీరు భావించి తప్పకుండా ప్రతి ఒక్కరూ తరలి రావాలని కోరుకుంటున్నాం.